నమస్కారం అండి. శ్రీమన్ బ్రహ్మశ్రీ డాక్టర్ రాజ నంబూద్రి గారు మనతో పాటు ఉన్నారు. ముందుగా ప్రేక్షకులందరికీ క్రోధనామ సంవత్సర ugadi శుభాకాంక్షలు. నమస్కారం గురువుగారు.
ముందుగా శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. చూసే వీక్షకులందరికీ నమస్కారం.
గురువుగారు 12 రాశుల గురించి వివరంగా చెప్పబోతున్నారు. గురువుగారు, ఈ సంవత్సరం mithuna rasi ఎలా ఉండబోతుంది?
నమస్కారం. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. చూసే వీక్షకులందరికీ నమస్కారం. mithuna rasi వారికి ఈ క్రోధినామ సంవత్సరాన్న ugadi శుభాకాంక్షలు చెప్తూ ఉన్నాను. గత సంవత్సరంలో మీరు ఎంత బాధపడుతున్నారు, ఈ సంవత్సరం మీరు అంత సుఖపడబోతున్నారు. అంటే మీకు మంచి గజయోగము పట్టబోతుంది. mithuna rasi వారికి ఎటువంటి గజయోగం పట్టబోతుంది అంటే అది నేను చెప్పలేను. మీరు చేసుకున్నటువంటి పుణ్యం, మీ పురుషార్థం అన్నీ కూడాను ఈ సంవత్సరంలో మంచి అదృష్టం పట్టబోతున్నారు. అంటే మీరు నక్క తోక తొక్కబోతున్నారు అన్నట్టుగా ఒక చెప్పటం. దీనివల్ల చూసుకుంటుంటే మాత్రం మీరు ఎటువంటి జాక్పాట్ కొట్టబోతున్నారు అసలు మీకు తెలియట్లేదు. జీవితంలోనే ఒక అద్భుతమైన ఒక అదృష్టాన్ని మీరు పొందబోతున్నారు. అటువంటి మహత్కరమైనటువంటి ఒక మహాజాతకము ఈ mithuna rasi వారికి ఇక్కడ మనకి కనబడతా ఉందమ్మా. ప్రత్యేకంగా వీళ్ళకి గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చేటందుకును, మరి గవర్నమెంట్ ద్వారా కావాల్సినటువంటి పథకాలు ఏదైతే ఉన్నాయో అవి కూడా వీళ్ళకి అందడానికి కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. టీచర్ ఉద్యోగానికి సమర్పించిన వంటి ఏదైనా కూడా గవర్నమెంట్కి ఉద్యోగాలకు సమర్పించిన వాళ్ళు, బిజినెస్ పరంగా చేసుకున్నటువంటి వాళ్ళు కూడా మంచి అద్భుతమైనటువంటి ఒక ఫలితాలు రావటం అనేది జరుగుతుంది. బిజినెస్లో కూడా మంచి రంగంలో వచ్చేటట్టు ఉంది. మీరు చిరు వ్యాపారస్తులు కావచ్చు, పెద్ద వ్యాపారస్తులు కావచ్చు, ఏ రంగంలో ఉన్నట్టప్పటికి కూడా మంచి. మరి అదే విధానంగా ఈ రాశి వాళ్ళు కూడాను మరి రాజకీయంలో ఉన్నారు కాబట్టి రాజకీయంలో కూడాను మంచి ఒక పదవి స్థానానికి వచ్చినట్టు కూడాను మంచి ఒక జాతక గోచరం మనకు ఇక్కడ గోచరిస్తూ ఉంది. ముఖ్యంగా మీరు ఆలయ దర్శనం చేసుకోవాలి అంటే ఎటువంటి ఆలయ దర్శనం చేసుకోవాలి? వీళ్ళు ప్రత్యేకంగా ఆంజనేయ స్వామి ఆలయం దర్శనం చేసుకోవడం వల్ల మంచి ఉత్తమమైన వంటి ఫలితం రావటం జరుగుతుంది. ఈ ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రతి అమావాస్య రోజున స్వామివారికి ఒక మడవాలను, స్వామివారికి ఒక జిల్లెడు మాలను వేసి ప్రత్యేకంగా ఈ mithuna rasi వాళ్ళు స్వామివారి హనుమాను చాలీసు నిరంతరంగా పాటిస్తుంటే అద్భుతమైనటువంటి ఒక ఫలితం రావడం అనేది జరుగుతుంది. వ్యవసాయ రంగంలో ఉన్న వారికి, పోలీస్ రంగంలో ఉన్న వారికి, అది అడ్వకేట్గా పనిచేసేటువంటి హైకోర్టుల వాళ్ళకి ఎవరికైనా కూడా కేసులు కూడా అధికంగా రావటము, మీకు గెలుపు రావటము, ఇంకా మీ యొక్క ఫైల్స్ కూడా మూమెంట్ కావటం అనేది జరుగుతుంది. ఎప్పటి నుంచో మీ ఆస్తు స్థిరాస్తులు కోర్టులో ఉన్నటువంటి వాళ్ళకి అందరికి కూడా mithuna rasi వారికి ఈ సంవత్సరంలో మంచి శుభవార్త వింటారు. ప్రత్యేకంగా స్వామివారికి ఈ రకమైనటువంటి ఒక కైంకర్యం చేసి చూడండి, మంచి ఫలితం లభిస్తారు. నమస్తే.
చూశారు కదండి, ఇప్పటి వరకు శ్రీ రాజ నంబూద్రి గారు చెప్పిన 12 రాశుల గురించి, ఆయన చెప్పిన రాశుల గురించి, పరిష్కారాల గురించి తెలుసుకున్నారు కదా. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి గురువు గారికి సంప్రదించి మీ సందేహాలు, బాధలు తీర్చుకోగలరు.